గత కొంతకాలంగా బీసీ వాదం ఎత్తుకున్నటువంటి తీన్మార్ మల్లన్న బీసీలకు రాజ్యాధికారం కావాలి. సో అగ్రవర్ణాల చేతిలోనే ఇన్నేళ్లుగా రాష్ట్రం అంతా కూడా వాళ్ళ చేతిలో ఉంది, వాళ్ళకే రాజ్యాధికారం ఉంది, బీసీలకు కూడా రాజ్యాధికారం రావాలని చెప్పేసి అయితే పదే పదే చెప్తూ కులగణన విషయంలో కూడా ఏం జరిగిందో మీరు అంతా చూసారు. అయితే బీసీలకు అంటూ సపరేట్ ఒక పార్టీ ఉండాలి. రేపు పొద్దున రాబోయే తెలంగాణలో బీసీ సీఎంఏ రాబోతున్నాడు, రేవంత్ రెడ్డి చివరి రెడ్డి సీఎం అని చెప్పేసి అయితే తీన్మార్ మల్లన్న పదే పదే చెప్తూనే వచ్చిండు. సో అయితే ఏదో బీసీఎఫ్ పార్టీలకు దేంట్లోకి పోతాడు అది దాన్ని చాలా ఊహాగానాలు వచ్చినాయి. ఫైనల్ గా అతనే ఒక పార్టీ పెడుతున్నట్టుగా కూడా అనౌన్స్ చేసిండు. తాజ్ కృష్ణలో ఇప్పటిదాకా భేటీ అయింది. ఇప్పుడే ఆ పార్టీ సంబంధించిన జెండా ఆవిష్కరణ జరుగుతుంది, ఒకసారి మీరు చూడొచ్చు. తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని అయితే పార్టీ పేరు అనౌన్స్ చేశారు.
జనం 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 ప్రజా ప్రపంచనం జనం జనం జనం
సో ఆత్మగౌరవం, అధికారం. సో తెలంగాణ రాజ్యాధికార పార్టీ. సో ఒక చెయ్యి ఇట్లా పైకి వచ్చేసి ఈ సింబల్ అయితే ఉంది, green colour and red colour అన్నట్టు ఉంది. సో మొత్తానికైతే తెలంగాణ రాజ్యాధికార పార్టీ TRP అని చెప్పేసి అయితే బీసీల కోసం ఒక కొత్త పార్టీని అయితే తీన్మార్ మల్లన్న అనౌన్స్ చేసిండు. ఒకసారి మీకు క్లియర్ గా అక్కడ అంటే లైవ్ కొంత క్లియర్ గా లేదు, అందుకే మీకు అక్కడ ఇమేజ్ క్లియర్ గా చూపిస్తాను. ఆత్మగౌరవం, అధికారం, వాటా. సో తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని చెప్పేసి పైన క్యాషెస్ ఆత్మగౌరవం, అధికారం, వాటా, ఈ మూడు అంశాల గురించి ప్రధాన ఎజెండాగా అయితే ఈ పార్టీ జెండా అయితే ప్రారంభించడం జరిగింది. సో ఈ విజువల్ మీకు చూపిస్తా. సో ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ మల్లన్న పెట్టినటువంటి బీసీ పార్టీకి సంబంధించిన పాట, జెండా, ఎజెండా ఒకసారి.
జనం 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 ప్రజా ప్రపంచనం జనం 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 ప్రజా ప్రపంచనం జనం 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 ఇదే కదా.
సో తెలంగాణ రాజ్యాధికార పార్టీ, అధికారం, ఆత్మగౌరవం, వాటా. సో ఈ మధ్యలో చెయ్యి పిడికిలి బిగించినట్టుగా మనం ఇక్కడ చూడొచ్చు. సో రెండు కలర్స్ కూడి. సో ఇది మొత్తంగా సరే ఈ పార్టీ ఎట్లా ముందుకెళ్తుంది తెలంగాణ రాష్ట్రంలో బీసీ పార్టీకి లేదా మరే ఇతర పార్టీలకు, పొలిటికల్ పార్టీలకు స్కోప్ ఉందా, స్పేస్ ఉందా? అసలు మల్లన్న ఈ పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళబోతున్నాడు? మల్లన్న పార్టీతోటి కలిసి నడిచేటటువంటి నాయకులు ఎవరు? ఈ పార్టీ వల్ల మీ ఏ ఏ పార్టీకి నష్టం, ఏ ఏ పార్టీకి లాభం అనే విషయాలు మరొక వీడియోలో దానికి అనాలిసిస్ చేద్దాం. ఇప్పుడే పార్టీ పుట్టింది కాబట్టి, సో పుట్టినప్పుడే మనం దాని గురించి వీడియో చేయలేం కాబట్టి. సో ఇది తెలంగాణ రాజ్యాధికార పార్టీ. సో teenmar mallanna పెట్టినటువంటి బీసీ పార్టీ, తెలంగాణ రాజ్యాధికార పార్టీ, ఆత్మగౌరవం, అధికారం, వాటా.